సెప్టెంబర్ 12, 13, 14 తారీఖుల్లో 3 రోజుల పాటు రాయలసీమ రంగస్థలి స్వర్ణోత్సవ కళోత్సవాలు నిర్వహిస్తున్నట్లు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా రంగస్థలి సభ్యులతో కలిసి మాట్లాడారు. సెప్టెంబర్ 12, 13, 14 తారీఖుల్లో 3 రోజుల పాటు టీటీడీ సౌజన్యంతో తిరుపతి మహతీ కళాక్షేత్రంలో శ్రీకృష్ణదేవరాయ కళాదర్బార్ వేదికపై రాయలసీమ రంగస్థలి స్వర్ణోత్సవ నృత్య కళోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసే కళాకారుల ప్రదర్శనలను ఈ 3 రోజుల పాటు తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులను సన్మానించనున్నట్లు తెలియజేశారు.
క్షేత్రంలో 12, 13, 14 3 రోజుల పాటు కృష్ణదేవరాయలు సంగీత సాహిత్య నృత్యోత్సవాలు రాయలసీమ రంగస్థలి ఫౌండర్ కార్యదర్శి కెఎన్ రాజా గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నవారు మా సలహాదారు కీర్తి వెంకయ్య గారు, అలాగే రాయలసీమ రంగస్థలి సభ్యులు జేజిరెడ్డి గారు, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, అన్నారెడ్డి రాజశేఖర రెడ్డి గారు, మల్లారపు రవిప్రసాద్ గారు, A1 Mastan గారు. నా పేరు గుండాల గోపినాథ్. ఈ ప్రెస్
పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు రాయలసీమ రంగస్థలి కళాభివందనాలు తెలియజేస్తుంది. ఏమంటే ఈరోజు మీడియా, ఈ ప్రింట్ మీడియా ఈ రెండే ఎంతో ఉపయోగపడుతూ ఉంది ప్రజలకి తెలియటానికి, ఏదైనా వినోద కార్యక్రమాలు చూడడానికి. అందువల్ల వాళ్ళకు ముందుగా మనం అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఇది 1990వ సంవత్సరంలో స్వర్గీయ ఆకుల సుబ్రహ్మణ్యం గారు దీన్ని స్థాపించి వ్యవస్థాపక చైర్మన్గా వ్యవహరించేవారు. 35 సంవత్సరాలైంది ఈ కళా సంస్థను మేము నిర్వహించి. ఈ 35 ఏళ్ల పాటు రెండు రాష్ట్రాల నుండి తెలుగు కళాకారులు, ఈ యొక్క నృత్య కళాకారులు పాల్గొని వారి యొక్క ప్రతిభను ప్రదర్శించి ఎన్నో అవార్డులు, పురస్కారాలు అందుకున్నారు. ఈ సంవత్సరం ఈ యొక్క పురస్కారాలను కూడా మేము ప్రవేశపెట్టాం. నాట్య బాల, నాట్య రంజిత అని చైల్డ్ అవార్డులు చిన్నపిల్లల యొక్క ప్రతిభకు తార్కాణంగా ఇస్తున్నాం. అవి పోతే పెద్దవారికి ఈ సంవత్సరం 12వ తారీఖున టీటీడీ మ్యూజిక్ కాలేజ్ ప్రిన్సిపాల్ నాట్యాచారిణి శ్రీమతి ఉమా ముద్దబాల గారికి, ఆమెకి, తర్వాత రాజోల నుంచి భాషా పండితులు శ్రీ వెంకటనారాయణ గారికి, తర్వాత మన నెల్లూరు నాట్యాచార్యులు ఎన్ ప్రవీణ్ కుమార్కి వీళ్ళకి ఆ పురస్కారాలు ఇస్తాం కళాకారులకి. తర్వాత 13వ తారీఖు తిరుపతికి చెందిన శైలజారెడ్డి, చిత్తూరుకి చెందినటువంటి శ్రీలక్ష్మి గారికి పురస్కారాలు ఉంటాయి. నాట్యాచార్యులు వాళ్ళిద్దరు కూడా నాట్యాచార్యులు. తర్వాత ఆఖరి రోజున వరంగల్కు చెందినటువంటి టి రేణుకాదేవి నాట్యాచార్యుని, ఆమెకి మన తిరుపతికి చెందిన బాల శతావధాని శ్రీ ఉప్పలధడియం భరత శర్మకి ఈ యొక్క పండిత పురస్కారం ఉంటుంది. అందువల్ల కళాకారులందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సవినయంగా జరపాలని కోరుతున్నాం. ప్రేక్షకులందరూ కూడా రావాలని కోరుతూ ఉన్నాం తిరుపతి నగరవాసులంతా. ఎందువల్లంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే ఈ సంగీతము, సాహిత్యము, నృత్యము, శిల్పము ఈ కళలు అభివృద్ధి చెందాయి. ఆయన పోషించాడు. ఎంతోమంది నృత్య కళాకారులు గూఢచారులుగా ఉండి ఎన్నో యుద్ధాల్లో వాళ్ళకి సహకరించి ప్రాణాలు కూడా కోల్పోయారు. అప్పుడు ఆయన ప్రవేశపెట్టిన విలాసిని నృత్యమే ఈనాడు భరతనాట్యంగా రూపుదిద్దుకుంది. అలాంటి మంచి సంస్కృతి సాంప్రదాయం గల మన కళారూపాలు ఇవి. వాటిని మనం ప్రోత్సహించుదాం. కాబట్టి 12, 13, 14 ఈ 3 రోజులు కూడా అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయకూరుతున్నాం. మహతీ కళాక్షేత్రంలో ప్రతిరోజు ఉదయం 9:30 నుంచి రాత్రి 9:30 వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.